నెల్లూరు జిల్లా వింజమూరు, కలిగిరి, కొండాపురం మండలాల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఎన్నికల ప్రక్రియను వింజమూరు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. అన్ని శాఖల ఉద్యోగులు ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారు. 11 మంది APNGO Association సభ్యుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అసోసియేషన్ వింజమూరు తాలూకా అధ్యక్షులుగా వెలుగోటి మధును ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వెలుగోటి మాట్లాడుతూ తనను రెండవసారి ఈ పదవికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు పాల్గొన్నారు.
ఎలక్ట్ అవ్వడం జరిగింది. Single nomination. Associate president M Kiran Kumar single. తర్వాత vice president 3 A Venkateswarlu single nomination ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అలాగే సెక్రటరీ కె రామారావు గారు, అలాగే మాట్లాడు చిన్న. తర్వాత వైస్ ప్రెసిడెంట్ 1 కె పద్మ కనపడేటట్టు. తర్వాత joint secretary 1 B Ramareddy single. Vice president 1 K Padma. తర్వాత అసోసియేట్, తర్వాత వైస్ ప్రెసిడెంట్ 2.
ఆధ్వర్యంలో ఎన్నికైన కార్యవర్గానికి శుభాకాంక్షలు. అలాగే వారి ఆధ్వర్యంలో జరుగుతున్న మహిళా విభాగానికి కూడా ఈరోజు
తెలియని విషయాలు తెలుసుకొని వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేసి, ఏవైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు, ఎక్కడైనా మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు మీ వంతుగా మీ వాళ్ళని మీ
బలమైన యూనియన్. మన గౌరవ రాష్ట్ర అధ్యక్షులుగా విద్యాసాగర్ గారు అధ్యక్షులుగా నియమితులైన నుంచి అతను సారు చాలా ఎన్నో ఉద్యోగులకు సంబంధించి హక్కులను కాపాడడం కోసము ఎన్నో కార్యక్రమాలు డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా ప్రతి డిపార్ట్మెంట్ సమస్య సార్ సమస్య అనుకొని ఎప్పటికప్పుడు ఉద్యోగుల సమస్యలు సాల్వ్ చేస్తూ వస్తున్నారు. మీకు తెలుసు, మన డిఏ అయితేమి, మెడికల్ రియంబర్స్ అయితేమి, పిఎఫ్ విషయాలు అయితే ప్రతి విషయం అప్పటికప్పుడు జీవోలో పొరపాట్లున్నా అప్పటికప్పుడు ఈవినింగ్ లోపు రప్పించే ఏకైక సత్తా ఉన్నటువంటి మన స్టేట్ అధ్యక్షులు విద్యాసాగర్ గారు మనము మన అధ్యక్షులుగా ఉండడం అనేది మనం పూర్వజన్మ సుకృతంగా పేర్కొ. అందుకనే ఈ APNGO సంబంధించి ఇప్పుడు చాలా సీరియస్గా పరిగణించబడుతుంది. సో ఎంప్లాయీస్ అందరూ నేను అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత ఈ మూడు మండలాలకు సంబంధించి ఇంతకుముందు ఎలా ఉందో తెలియదు కానీ అంటే హడావడిగా నా స్టార్టింగే నాకు అధ్యక్ష పదవి ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా మూడు మండలాల్లో పోయినసారి కంటే ఈసారి ఎంప్లాయీస్ యొక్క హక్కులకు ఎటువంటి భంగం కలిగినా చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా ఏ అంశానికైనా మీ ముందుండి మా కార్యవర్గం తరఫున మా కార్యవర్గం మేము పోరాడటానికి ముందుంటున్నాము. సో నాకు ఈ గురుతర బాధ్యత మరలా రెండోసారి ఏకగ్రీవంగా నన్ను ఎన్నిక చేసుకున్నది చాలా హ్యాపీగా ఉంది. దీంట్లో ముఖ్య పాత్ర ఉన్నటువంటి మా జిల్లా కార్యవర్గం మన వెంకట సార్కి, అదేవిధంగా ఆంజనేయ వర్మ గారికి, రామకృష్ణ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఎలక్షన్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్, అబ్జర్వర్ అందరికీ, ముఖ్యంగా మా పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, అదేవిధంగా మా ఎంప్లాయీస్ అందరికీ, మూడు మండలాల ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సవినయంగా. Thank you, thank you అన్నాడు.
పంచాయతీ కార్యదర్శి పనిచేస్తున్నాను. నేను ఈ యొక్క APNGO అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి, మా ఎంప్లాయీస్ కానీ, మా జిల్లా నుంచి వచ్చిన అసోసియేషన్ మెంబర్స్ కానీ, ఎలక్షన్ ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క ఈ యొక్క బాధ్యతని మా యొక్క ఎంప్లాయీస్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మా తాలూకాలో మేము ముందుండి మీ యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం మా జిల్లా యూనియన్ కానీ, స్టేట్ యూనియన్ కానీ తరఫున నా వంతు సహాయ సహకారాలు అందించి మీకు హెల్ప్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క జనరల్ సెక్రటరీ ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thanks చెప్తున్నాను.